Hi hello welcome to our channel. ఇవాళ రాగి పిండితో స్వీట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు రాగి పిండి తీసుకొని 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని బాగా ఇలా ఉంటలు లేకుండా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం కలిపి పెట్టుకున్న గిన్నెతో పాటు ఇలా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుతూనే ఉండాలి, లేదా ఉంటలు కట్టేస్తుంది. ఇలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. రాగిపిండి ఎప్పుడు బాగా ఉడకబెట్టుకోవాలండి, లేదంటే స్టమక్ పెయిన్ వస్తుంది. ఇలా బాగా కలుపుతూ మరో 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇలా ఉడికిన దాంట్లోకి ఒక కప్పు రాగిపిండికి ఒక కప్పు బెల్లం పడుతుంది. కొద్ది కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ యాలకల పొడి కూడా వేసి కలిపేసుకుందాం. ఇలా 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసి ఇలా మొత్తం ప్లేట్ మొత్తం అప్లై చేసుకుందాం. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసి ఇలా పల్చగా మొత్తం చుట్టూ వచ్చేలాగా మనం ఏ షేప్ కావాలంటే ఆ షేపు కట్ చేసుకుంటే ఆ షేప్ బిళ్ళలు అయితే రెడీ అయిపోతాయి.
వేసుకొని 1 అవర్ వరకు చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత
తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కావాలంటే ఇప్పుడు దీనిపైన నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. వేసుకోకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.